ప్రియులారా, లూకా సువార్త పదహారో అధ్యాయము పదిహేనవ వచనం చివరి భాగంలో ఎలాగుంటుంది, మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము. ఇక్కడ ఇది దేని గురించి చెప్పండి అంటే డబ్బుని గురించి. ఎందుకంటే మనుషుల్లో ఘనముగా ఎంచబడేది డబ్బే. డబ్బుకి విలువ ఎక్కువ ఇస్తారు మనుషులు. ఎవరి దగ్గర అయితే డబ్బు ఉంటుందో వాళ్ళనే మంచిగా చూస్తారు. డబ్బు లేని వాళ్ళని చాలా చిన్న చూపు చూస్తారు, చాలా దరిద్రులుగా భావిస్తారు. కనుక దేవుడు అది అది ఆ డబ్బు అనేది దేవునికి అసహ్యమైందని అందుకే దేవుడు అదే అధ్యాయం ముందు వచ్చిన పదమూడవ వచనంలో అలా చెప్పాడు. ఏంటంటే ఒక సేవకుడు ఇద్దరు దా యజమానులకు దాసుడుగా ఉండడు, ఒకరిని ప్రేమిస్తాడు ఒకరిని ద్వేషిస్తాడు అని చెప్పి దేవునిని సిరిని, సిరి అంటే డబ్బు, దేవుణ్ణి డబ్బుని ఎవరు కూడా సేవించలేరు, ఒకదాన్ని ద్వేషిస్తారు ఒకదాన్ని ప్రేమిస్తారు అని చెప్పి చెప్పారు. అలాగే డబ్బు అసహ్యమైందని చెప్పారు. అలాగే అదే అధ్యాయం ముందు వచ్చిన వాళ్ళలోకి వెళ్తే వెనకాల ఉంటే ధనవంతుడు లాజరు వృత్తాంతంలో కూడా అదే జరిగింది. ధనవంతుడు నరకానికి పోయినట్టుగా చెప్పాడు. అందుకనే ఏంటంటే అంతేకాకుండా మనము కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయంలో ఈ మాట మనం చూస్తాం ఐదో వచనంలో ఏమనంటే విగ్రహారాధన అయిన ధనాపేక్ష అని. అంటే ధనాపేక్ష అనేది ఒక విగ్రహారాధన. అంతేకాకుండా మనం ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం ఎవరెవరు నరకానికి వెళ్ళిపోతారు అన్నది. అందుట్లో ఏమని ఉంటుందంటే ఎవరెవరు నరకన అగ్నిగుండం అగ్ని గంధకములతో మండు గుండములో పడవేయబడతారని ఒక లిస్టు చెప్పారు. అది ఏంటంటే చూడండి, పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులు. ధనాపేక్ష అంటేనే విగ్రహారాధన అన్నారు. అది చేసేవాళ్ళు నరకానికే పోతారు. అందుకే దేవుణ్ణి సిరిని ప్రేమించలేరు అన్న డబ్బు అనేది దేవునికి అయిష్ట ఇష్టము లేనిది అని కూడా చెప్పారు. అది దాన్ని ప్రేమించేవారు ఖచ్చితంగా నరకాగ్నికి వెళ్ళిపోతారు. కనుక ఈ విషయాన్ని గమనించుకొని ఆరు మనసు పొంది దేవుని దేవుణ్ణి ప్రేమించు డబ్బుని ప్రేమించకుండా దేవుణ్ణి ప్రేమించాలని చెప్పి ప్రభు అయిన యేసునామమున నేను మీకు తెలియజేస్తున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్.